Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే సమస్య ఈ రోజుల్లో.
అవునమ్మా,
ఎంత సంపాదించుకుంటున్నా ఖర్చు అయిపోతూ ఉంటాయి, మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి.
వాస్తవం. అవునమ్మా, వాస్తవం.
కారణాలు ఏదైనా కావచ్చు. ఆర్థిక ఇబ్బందుల నుంచి చక్కగా బయటపడి హ్యాపీగా ఉండాలంటే ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. వేదమునందు, శాస్త్రమునందు, తంత్ర విధానమునందు ఏదైతే మార్గము పరిష్కారం చెప్పారో అదే మార్గము ప్రజలందరి కోసం తెలియజేస్తాను.
తప్పకుండా.
ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మీరన్నట్టుగా ఇప్పుడున్నటువంటి ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరైనా సరే ఏ పనినైనా సరే చేసేది కేవలం డబ్బు కోసం మాత్రమే.
అంతే కదా.
ఎందుకంటే డబ్బు అనేటటువంటిది లేకపోతే జీవితం గడవడమే చాలా కష్టతరంగా మారిపోతుంది.
అవును,
ఎందుకు అంటే ఆ డబ్బు అవసరాన్ని అలా మార్చేసింది. అవసరం కోసం ప్రతిదానికి డబ్బు అనేటటువంటిది ముడిపడిపోయింది. డబ్బు లేకపోతే మనము అడుగు తీసి అడుగు వేయలేనటువంటి పరిస్థితి.
పరిస్థితి.
కాబట్టి మీరు అన్నట్టుగా ప్రతి ఒక్కరూ ఆర్థిక ఇబ్బందులు లేనటువంటి వారు ఎవ్వరు కూడా లేరు. ప్రతి ఒక్కరు వాళ్ళ స్తోమతకు తగినట్టుగా ఎంతో కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
కొన్ని కష్టపడి సంపాదించట్లేదా అంటే అది జరుగుతుంది,
అన్నీ జరుగుతున్నాయి, కానీ చేతిలో డబ్బు నిలవాలి కదా.
నిలబడట్లేదు.
కష్టపడుతున్నాము, డబ్బులు సంపాదిస్తున్నాం, మళ్ళీ తెల్లారి వచ్చేసరికి మళ్ళీ కష్టపడుతున్నాం, డబ్బులు కానీ ఆ డబ్బులు మళ్ళీ తెల్లారి లేచి చూసేసరికి మన కంటికి కనిపించడం లేదు. Because ఆర్థికం అనేటటువంటిది మనిషిని అంత బాధ పెడుతుంది. అప్పుల బాధలు అనేటటువంటి మనిషిని ఒక చోట నిలవనివ్వవు. అప్పులు చేసుకున్నాము అంటే జీవితంలో ఇక కంటి నిండా నిద్రపోలేము, కడుపు నిండా భోజనం చేయలేము, ఎవడు చూస్తాడో అని చెప్పేసి భయం భయంగా బ్రతికేటటువంటి పరిస్థితులు ఇప్పుడున్నటువంటి సమాజంలో చాలా మట్టుకు చూస్తున్నాము. ధైర్యవంతులు ఐపీ పెట్టేసి దర్జాగా కూర్చుంటున్నారు. కానీ అధైర్యవంతులు ఏం చేస్తున్నారంటే ముఖం చూయించుకోలేక బయట తాళం వేసి ఇంట్లో దాక్కునేటటువంటి పరిస్థితులు చాలామంది జీవితాల్లో కనిపిస్తున్నాయి.
అవును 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 అవును
అలా చాలా కాల్స్ కూడా వచ్చేసి, అయ్యా అప్పుల బాధలు ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదండి, ముఖం చూయించుకోలేనటువంటి పరిస్థితి, పోనీ ఇద్దాము అంటే సంపాదించిందంతా వడ్డీలకు పోతుంది, లేదు అని అంటే మెయింటెనెన్స్కి వెళ్ళిపోతుంది, లేదా పిల్లల చదువులకు వెళ్ళిపోతున్నాయి.
అవును,
ఈ రకమైనటువంటి సమస్యలు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు. అయితే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోవాలి అని అంటే గనక మనిషికి ఇన్కమ్ సోర్స్ అనేది పెరగాలి.
పెరగాలి.
ఇన్కమ్ సోర్స్ పెరిగింది, మనం డబ్బు సంపాదన పెరిగింది అంటే మీరు అన్నట్టుగా ఆర్థికపరమైనటువంటి అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మనిషికి ఏది ఉన్నా లేకపోయినా అప్పు అనేటటువంటిది ఉండకూడదు అని ధర్మశాస్త్రం చెప్పింది.
ఉండకూడదు.
ఈ శాస్త్రం ఎవరు చెప్పారో తెలుసా అండి? అప్పు అనేటటువంటి శాస్త్రం గురించి సాక్షాత్తు పరమశివుడు దత్తాత్రేయుడికి తంత్రశాస్త్రంలో ఉపదేశించాడు. ఎప్పుడైనా సరే నువ్వు ఎవ్వరికైనా సరే ఏదైనా రుణపడు, కానీ డబ్బు రుణం మాత్రం ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర కూడా రుణపడి ఉండకు. డబ్బు అనేటటువంటిది మనిషిని ఎన్నో రకాలుగా నాశనం చేస్తుంది. డబ్బు అనేటటువంటిది మనిషిని ఎన్నో రకాలుగా ముప్పు తిప్పలు పెడుతుంది. అందుకే ముప్పు తిప్పలు పెట్టే అప్పు ఎప్పటికైనా అది ప్రమాదకరమైనటువంటిది. కనుక అప్పు అనేటటువంటిది చేయకూడదు అని, అంటే మ్యాక్సిమం చేయకూడదు. అప్పు చేయకుండా కూడా కొన్ని కొన్ని పనులు గడవవు. అంటే మ్యాక్సిమం మన స్తోమతకు తగినట్టు, ఇప్పుడు మనకు 1,00,000 రూపాయలు సంపాదన ఉంది, ఒక 10,000 అప్పు చేస్తే తప్పు లేదు. కానీ 1,00,000 రూపాయలు సంపాదన నుండి 10 లక్షలు నువ్వు అప్పు చేసావనుకో, అది అక్కర్లేనటువంటి మాట, పనికిరానటువంటి అప్పు. కనుక ఎప్పుడు అలా చేసుకో. ఇప్పుడు నాకు శుభకార్యం ఉంది, ఇంట్లో పెళ్ళి ఉంది, లేదా ఒక ఇల్లు కట్టుకుంటున్నాను, దానికి అప్పు చేయి, తప్పు లేదు. ఎందుకంటే ఒక ప్రాపర్టీ పెరుగుతుంది, అప్పులు నువ్వు ఏదో రకంగా తగ్గించు.
అవును,
కానీ ప్రతి ఒక్కదానికి నువ్వు అప్పులు చేసి నీ జీవితాన్ని గడుపుతున్నావు అంటే అది ఎప్పటికైనా నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. కనుక అప్పుల బాధ నుండి బయటపడాలి అని అనుకునేటటువంటి వాళ్ళు ముందుగా మనిషి యొక్క శక్తిని పెంచుకోవాలి. శక్తిని పెంచుకోవాలి అంటే మనిషిలో పాజిటివ్ ఎనర్జీ రావాలి. మరి పాజిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందండి? మరి తంత్రశక్తిలో ఏదైనా ప్రయోగం ఉందా లేదా ఏదైనా ప్రయోజనం ఉందా అని అంటే దానికి ధనాకర్షణ యంత్రము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ ధనాకర్షణ యంత్రం అనేటటువంటిది మనిషి దగ్గర పెట్టుకుంటే ఆ యంత్ర ప్రభావం ద్వారా ధనాన్ని ఎక్కడున్నా కూడా ఆకర్షింపజేసేటటువంటి శక్తి ఆ యంత్రానికి ఉంటుంది. మనం ఈ రోజు నేను ఉద్యోగం చేస్తున్నాను, ఆ ఉద్యోగంలో నేను ఏ రకంగా డబ్బు సంపాదించాలి అనేటటువంటి ఆలోచనలు, మార్గములు, రూట్స్ అన్నీ కూడా ఆ యంత్రం అనేటటువంటి అతనికి దారి చూపిస్తుంది, సపోర్టింగ్గా ఉంటుంది.
సపోర్టింగ్గా ఉంటుంది.
అంటే యంత్రం పెట్టుకుంటే ఇవన్నీ ఎలా వస్తాయి, ఇవన్నీ నమ్మొచ్చా అనేటటువంటి ఆలోచన కూడా రావచ్చు.
అవును,
అంటే ఒక అయస్కాంతం ఉంది, ఒక మ్యాగ్నెట్ ఉంది, దాని యొక్క తత్వం ఏంటి? ఇనుముని లాగేస్తుంది, అంటే ఐరన్ని వెంటనే లాగేస్తుంది. దానికి ఎవరు చెప్పలేదే, అంటే ఒక మ్యాగ్నెట్ అనేటటువంటిది ఐరన్ని లాగేస్తుంది అంటే దాని గురుత్వాకర్షణ శక్తి ఆ రకంగా ఉంది. యంత్రం యొక్క గొప్పతనం ఏంటి అంటే ధనాకర్షణ యంత్రంలో ఉండే ప్రతి ఒక్క బీజాక్షరము, ఆ యంత్ర విధానము, ఆ యంత్రంలో ఉన్నటువంటి మంత్రములు మనిషిలో ఉన్నటువంటి ధైర్యాన్ని పెంచి, మనిషిలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీని పెంపొందించి మనిషి ఎక్కడనైతే ధనం సంపాదిస్తాడో ఆ మనిషిని అక్కడికి వెళ్ళి కూర్చోపెడుతుంది. దాని యొక్క గొప్పతనం, వైశిష్టం అంత గొప్ప. అది నమ్మకముతో విశ్వాసంతో ఉంటేనే అది మీకు సాధ్యపడుతుంది. ఎందుకంటే సాధనా సాధ్యతే సాధ్యం. నువ్వు మనిషిగా నువ్వు ప్రయత్నం చేస్తూ దానిని నువ్వు నమ్ముకుంటే నీకు ఏ పనినైనా సాధ్యపడుతుంది. కాబట్టి ఈ ధనాకర్షణ యంత్రం అనేటటువంటిది మీ దగ్గర ఉంటే తప్పకుండా మీకు సంపాదించేటటువంటి మార్గములు కనిపిస్తాయి. లేదా మీకు సంపాదించే దానికంటే గొప్పనైనటువంటి ఏదైనా ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ వృత్తిలో నందు కానీ వ్యాపారం నందు కానీ అది మీకు ఒక స్టేజ్లో కూర్చోబెట్టేటటువంటి అవకాశము ఆ యంత్రం ద్వారా కలుగుతుంది. దానిని ధనాకర్షణ యంత్రం అంటారు. ధనము ప్లస్ ఆకర్షణ అంటే ధనం ఎక్కడైతే ఉందో ఆ ధనాన్ని ఆకర్షణ ఒక అయస్కాంతంలా ఆకర్షింపజేసేటటువంటిది ఈ యొక్క ధనాకర్షణ యంత్రం. కాబట్టి మీరు పీకల లోతులో అప్పుల్లో ఉన్నామండి, లేదు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము అంటే దానికి కూడా ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి. యంత్రం అనేటటువంటిది ఒక తంత్రశాస్త్రం నందు చెప్పినటువంటి ఒక పరిహార మార్గమే. లేదు ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ఈ చిన్న యంత్రం పెట్టుకొని నేను కోట్ల అప్పు తీర్చుకుంటాను అని దీంట్లో కూడా స్వార్థం చాలా ఉంటుంది. కాబట్టి అలా కాకుండా యంత్రం అనేటటువంటిది మీరు ఏదైనా స్తోమత అంటే దాదాపు 1 లక్ష, 2 లక్షలు, ఒక 10 లక్షలు మ్యాక్సిమం ఉందనుకోండి, యంత్రం పెట్టుకుంటే ఒక మార్గం అనేటటువంటిది కనిపిస్తుంది.
అవును,
లేదు నాకు కోట్ల అప్పులు ఉన్నాయి, నేను ఒక 10 కోట్ల అప్పు ఉంది, 5 కోట్ల అప్పు ఉంది, ఈ యంత్రం పెట్టుకుని అప్పులను తీర్చుకుంటా, అలా కూడా జరగదు. అంటే మ్యాక్సిమం దీని యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే ఒక 10 లక్షల వరకు, అంటే ఆ స్థిమితమైనటువంటి 10 లక్షల అప్పు ఉంది అంటే ఈ యంత్రం ద్వారా తిరిగేటటువంటి మార్గాలు ఉంటాయి, అవకాశాలు కల్పిస్తుంది.
అవకాశాలు కల్పిస్తుంది.
దానికంటే ఎక్కువ ఉంది అని అంటే కనుక దానికి లక్ష్మీనారాయణ హృదయ హోమము అని చెప్పేసి ఉంటుంది. అంటే ఐశ్వర్యాన్ని సూచించేటటువంటి మార్గము. అంటే లంకె బిందెలు దొరికితే ఎలాగైతే ఆకస్మిక ధనలాభం అంటామో అలాగే ఈ లక్ష్మీనారాయణ హృదయ హోమం అనేటటువంటిది నారాయణ ఉపనిషత్తులో చెప్పినటువంటి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గము. ఈ విధానాన్ని చేసుకుంటే నీకు కోట్లు కాదు ఎంత అప్పులున్నా సరే ఇట్టే తీరిపోయేటటువంటి మార్గము, అదృష్ట యోగాన్ని కల్పించేటటువంటి మార్గము ఆ యాగం ద్వారా కలుగుతుంది.
అదృష్టం పడితే ఏదైనా చిటికలు అయిపోతుంది అంటారుగా పెద్దవాళ్ళు.
చిటికలో అయిపోతుందమ్మా. ఎందుకంటే అదృష్టము ఒక్కసారి నిన్ను అంటి పెట్టుకుందా, నువ్వు మట్టి ముట్టుకున్నా బంగారం అవుతుంది.
బంగారం అవుతుంది.
నువ్వు ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధించగలుగుతావు. 10 రూపాయలు పెట్టుబడి పెట్టినా అందులో 1,00,000 రూపాయలు సంపాదిస్తావు. అంటే అదృష్టము నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో కూర్చోబెడుతుంది. మరి అదృష్టం పొందడం ఎలా అని అంటే గనక నువ్వు ఎప్పుడైతే యజ్ఞయాగాదుల ద్వారా నువ్వు ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకోగలుగుతావో అప్పుడు ఆటోమేటిక్గా నీ జీవితం అదృష్టమయంగా మారిపోతుంది.
అవును
ఇప్పుడు పూర్వకాలంలో ఋషులు, మునులు లేదా దేవతలు ఎందుకు యజ్ఞయాగాదులు చేసేవారు? వాళ్ళు కూడా దేవతలే కదా.
అవును అవును,
వాళ్ళు కూడా యజ్ఞయాగాదులు చేశారంటే పాజిటివ్ ఎనర్జీ. ఒక యజ్ఞము ద్వారానే మనిషి తన ఎనర్జీని పెంచుకోగలుగుతాడు.
ఎప్పటికప్పుడు మనం క్లెన్స్ చేసుకోవాలి మనం.
100% సంవత్సరానికి ఒకసారైనా దైవికపరమైనటువంటి యజ్ఞము ప్రతి ఒక్క ఇంటి యందు ప్రతి ఒక్క మానవుడు తప్పకుండా ఆచరించాలి. Because ఎందుకంటే యజ్ఞము ద్వారానే, అది ఆహుతులు మనం ఇచ్చేటటువంటి ఆహుతుల ద్వారానే మనిషికి పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది గెయిన్ అవుతుంది. పాజిటివ్ ఎనర్జీ అంటే అర్థం ఏంటి? శుభాన్ని ఇచ్చేటటువంటి సంకేతాలు, అదృష్టాన్ని కల్పించేటటువంటి అవకాశాలు మనిషికి రావాలి అంటే అది కేవలం యజ్ఞం ద్వారానే సాధ్యపడతాయి.
అవును.
కనుక మీ స్తోమతకు తగినట్టుగా ఈ రకమైనటువంటి చిన్న చిన్న అప్పులు ఉంటే ఆ యంత్రం మీ పర్సులో పెట్టుకోవాలి. అది చిన్నగా ఉంటుంది, పర్సులో పెట్టుకునేటటువంటిది.
ఎక్కడ దొరుకుతుంది గురుగారు?
నేను చూపిస్తానమ్మా అది ఎలా ఉంటుందో, అంటే ప్రజలందరికీ అర్థం కావాలి అంటే గనక చిన్నగా ఉండేటటువంటి యంత్రము ఈ రకంగా ఉంటుంది. ఈ యంత్రము ఇది మనం పర్సులో పెట్టుకునేటటువంటి యంత్రము. ఈ యంత్రం ఏం చేస్తుంది అంటే దీంట్లో ఎవరైనా స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్ద ఎవరైనా క్యాచ్, దీంట్లో ఉండే ప్రతి ఒక్క బీజాక్షరం కూడా ఏమవుతుంది అంటే ఇది కేవలం మళ్ళీ ఇది మామూలుగా యంత్రం కదా, నేను మామూలుగా ఇచ్చేయడం జరగదు.
ఎవరైనా క్యారీ చేయొచ్చు.
ఈ యంత్రానికి 3 రోజులు జలాదివాసం, ధాన్యాదివాసం, శయ్యాదివాసం చేసి దీనికి జపాది, తపాది, హోమాది క్రియలన్నీ కూడా చేసి ఇందులో శక్తిని ఆవాహన చేసి ఎవరైతే ఆర్డర్ చేసుకున్నారో వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుంది? ధనం అనేటటువంటిది ఆకర్షించబడుతుంది. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నీకు ఇక్కడ డబ్బులు వచ్చే మార్గం ఉంది, వెంటనే నేను అక్కడికి తీసుకుని వెళ్తుంది. అంత శక్తివంతమైనటువంటిది ఈ యొక్క యంత్రము. ఈ యంత్రం మనము చక్కగా పర్సులో పెట్టుకుంటే సరిపోతుంది. చిన్న యంత్రం కాబట్టి మనం ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు.
చేయొచ్చు.
ముఖ్యంగా ఈ యంత్రం మళ్ళీ శ్మశానం దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం, అంటే నెగిటివ్ ప్లేస్లకు వెళ్ళేటప్పుడు మాత్రము ఈ యంత్రం తీసుకొని వెళ్ళకూడదు. ఎందుకంటే నెగిటివ్ ప్లేస్లకు వెళ్తే కనుక దీనిలో ఉన్నటువంటి పవర్ అనేటటువంటిది మనకు మాయమైపోతుంది. కనుక పవర్ ఉన్నంత కాలం ఇది మీ జీవితంలో పనిచేస్తుంది. కనుక ఇది కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు ఇది తీసుకొని వెళ్ళకూడదు. ఇది నీవు ఏదైనా నీ ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, వృత్తిరీత్యా ఉన్నప్పుడు మాత్రమే ఇది నీ దగ్గర పెట్టుకోవాలి తప్ప ప్రతిసారి నేను పెట్టుకుంటాను నాకు డబ్బు రావాలి అంటే కాదు. నువ్వు చేస్తున్నటువంటి వృత్తిపరంగానే ఇది నీకు ఆకర్షణ అనేటటువంటిది పెంచుతుంది తప్ప ఇక ప్రతి ఒక్క దాంట్లో నేను డబ్బు రావాలి అంటే కుదరదు. కాబట్టి ఇది మహిమాన్వితమైనటువంటి యంత్రము. ఈ యంత్రాన్ని మీ దగ్గర పెట్టుకోండి, తప్పకుండా మీకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందమ్మా.
కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు.
కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చమ్మా.
ఓకే గురుగారు, మంచి రెమెడీ చెప్పారు. అలాగే దాని ఆకర్షణ యంత్రం కూడా పరిచయం చేశారు.
అవునమ్మా.
నమస్తే గురుగారు.
శ్రీమాత.